ఇల్లు వచ్చిందని నీడను చెరిపేసుకున్నాం. సో మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని ఈ ఫోటోలో నలుగురి మధ్య మాటల యుద్ధం జరుగుతుందనుకుంటే పొరపడినట్లే. వీరి వేదన మాటల్లో చెప్పలేనిది. ఎందుకంటే వీరిలో ముగ్గురు మగవాళ్లే. తమ బాధను కలెక్టర్కు ఎలా విన్నవించాలో సైగల ద్వారా చర్చించుకుంటున్న వీరు సొంతూరు ఆదిలాబాద్ జిల్లా తాన్సీ మండలం పొన్నూరి. వీరిలో రామన్న, కీర్తిలక్ష్మి భార్యాభర్తలు. వారి సంతానం నవీన్, నందిని, తండ్రి, ఇద్దరు పిల్లలు మోగవాళ్ళే అన్నమాట. కూలీ పనులు చేసుకుంటూ చిన్న పెంకుటిల్లో జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇటీవల వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడంతో సంతోషించారు. పెంకుటిల్లును కూల్చేసి కొత్త ఇంటి నిర్మాణానికి ముగ్గు పోశారు. అంతలోనే అధికారులు వచ్చి లక్ష్మీ కుటుంబానికి ఉన్న స్థల విస్తీర్ణం 273 చదరపు అడుగులే ఉంటుందని, ఆ పథకం కింద ఇల్లు కట్టుకోవాలంటే 400 నుంచి 600 చదరపు అడుగుల మధ్య ఉండాలని స్పష్టం చేశారు. దాంతో అంతా కలిసి ప్రజావాణిలో కలెక్టర్కు విన్నవించినప్పటికీ సోమవారం ఆదిలాబాద్ వచ్చారు. ప్రత్యేక కేటగిరీ పరిగణించి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాయం చేస్తా అని కలెక్టరు భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వారికి ఉన్న స్థలం ఇదేనమాట. ఈ స్థలంలోనే వారు కట్టుకోవాలి. అయితే కాకపోతే కనీసం సెంటున్నర అయితే ఉండాలని చెప్పేసి ప్రభుత్వం కండిషన్ అయితే పెట్టింది. సో వీరికి సాయం చేయకపోతే అన్యాయం అయితే అయిపోతారనమాట. ఎందుకంటే వీరందరూ కూడా మూగవాళ్ళు. ఈ మూగవాళ్ళు అయినప్పటికీ కూడా వీరికి ఇందిరమ్మ ఇల్లు అయితే వచ్చింది. కానీ ఇందిరమ్మ ఇల్లు స్థలం సరిపోదని చెప్పేసి ఆపేయడం అయితే జరిగిందనమాట. సో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పేదలకు అన్యాయం జరగకుండా అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.